బుద్ధిమంతుడు – బిందెలో నీటితో చేసిన మాయ. పాత్రలు: రాజు, తెలివైన ప్రజాభిమానం ఉన్నవాడు. బుద్ధిమంతుడు బాలుడు, ప్రశాంత స్వభావం, చురుకైన ఆలోచన శక్తి కలవాడు. గ్రామస్తులు, పోటీలో పాల్గొనేవారు. మంత్రి, రాజుకు సలహాదారు. కథ మొదలు. పాతకాలంలో విద్యానగరం అనే గ్రామంలో రాజుగారు ప్రజల తెలివితేటలను పరీక్షించడానికి ఒక ఆసక్తికరమైన పోటీ ప్రకటించాడు. ఇవాళ్టి నుంచి 3 రోజుల పాటు పోటీ ఉంటుంది. ఎవరైనా తక్కువ శ్రమతో ఎక్కువ నీటిని భద్రంగా మోసుకురాగలిగితే వారు విజేతలు. ఈ ప్రకటన విని ఊరిలో ఉన్నవాళ్లంతా ఉత్సాహంగా ముందుకొచ్చారు. గ్రామ పెద్దల నుంచి యువకుల వరకు అందరూ తమ శక్తిని చూపించాలనుకున్నారు. ప్రయత్నాలు మొదలయ్యాయి. అన్ని గ్రామాల నుంచి పోటీదారులు వచ్చారు. ఒకరు బల్లెం బిందెలు, మరొకరు స్టీల్ డబ్బాలు, మరొకరు పెద్ద చెంబు పట్టుకొని పోటీకి వచ్చారు. తర్వాతి రోజు రాజుగారు, మంత్రి మరియు గ్రామస్తుల సమక్షంలో పోటీ ప్రారంభమైంది. కొంతమంది పొట్టమీద వేసుకొని తడిగా చెమటలతో బిందెలు మోసుకొని వచ్చారు. కొందరు మధ్యలో నీరు పారిపోతే అసహనం చెందారు. మరికొందరైతే నీటి బరువుతో కాలేదు. అందరూ శ్రమతో పోరాడుతుండగా ఒకడు మౌనంగా ఉన్నాడు. ప్రవేశిస్తాడు బుద్ధిమంతుడు బాలుడు. ఒక చిన్న వయసున్న ఓ ముద్దుగున్న బాలుడు చిన్న బిందె పట్టుకొని వస్తాడు. ఆ బిందె పెద్దవాటిలా కాదు, తేలిక, కానీ లోపల పచ్చటి నీటితో నిండి ఉంది. అతన్ని చూసి కొందరు నవ్వారు. ఈ చిన్న బిందెతో నీటిని మోస్తావా? పోటీకి ఇదా సరిపోదు. కానీ బాలుడు చిరునవ్వుతో ముందుకు నడిచాడు. నీరు ఒక్క చుక్క కూడా చిందకుండా బిందెను తీసుకెళ్లి రాజుగారి ముందుంచాడు. రాజుగారి ప్రశ్న. రాజుగారు ఆశ్చర్యపోయారు. ఇతడు ఎక్కువ నీరు తీసుకువచ్చాడా? ఇది చాలా తేలికగా ఉంది, కానీ నీరు నిండుంది. ఇతరులంతా చెమటలు పట్టేలా నీరు మోస్తే, ఈ బాలుడు తేలికగా ఎలా తెచ్చాడు? బాలుడు వినయంగా వంగి చెప్పాడు, ప్రభూ, నేను శక్తిని వాడలేదు, తెలివిని వాడాను. నిన్న రాత్రే ముడతలు వేసిన మంచునీరు సగం పరిమాణంలో, కానీ పూర్తిగా చల్లగా ఉండే నీరు తక్కువ బరువుతో ఉన్నదిగా గుర్తించాను.
అలాగే వాలిన నీటిని కాకుండా నేరుగా ఉదయపు మంచు నీరు తీసుకున్నాను. అందుకే ఇది తేలికగా ఉంది. విజేత! మంత్రివర్యులు ముక్కున వేలేసుకున్నారు. రాజుగారు నవ్వుతూ పరిగణించారు. ఇతడు నాకు కావలసిన వ్యక్తి. శక్తిని మాత్రమే చూసే వారికన్నా తెలివిని చూపించే వారే నిజమైన నాయకులు. ఆ బాలుడిని విజేతగా ప్రకటించి బహుమతిగా పుస్తకాలు, బంగారు నాణేల తట్టెను ఇచ్చారు. గ్రామస్తులందరూ చప్పట్లు కొడుతూ తెలివితేట బలాన్ని మించగలదు అని పుకార్లు చెప్పుకున్నారు. నీతి: తెలివిగా ఆలోచిస్తే శ్రమ తగ్గుతుంది. బలంతో కాకుండా బుద్ధితో ముందుకు వెళితే విజయం సులభం. సమయం, పరిస్థితిని అర్థం చేసుకుని వ్యవహరించే వారే నిజమైన విజేతలు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే please share and like and subscribe.